కొబ్బరి బోండం నీళ్లు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయన్న సంగతి అందరికీ తెలిసిందే. అలాగే ఇందులోని కొబ్బరి కూడా ఎన్నో రకాలుగా మేలు చేస్తుంది. నిజానికి ఆరోగ్యం, బలం, జ్ఞాపక శక్తిని అందించే పదార్థాల్లో కొబ్బరి ముఖ్యమైనది. ముఖ్యంగా పచ్చి కొబ్బరి తింటే బోలెడు లాభాలున్నాయి. 100 గ్రాముల పచ్చి కొబ్బరిలో 354 క్యాలరీల శక్తి ఉంటుంది. పీచు, విటమిన్లు, అమైనో ఆమ్లాలు, కాల్షియం కొబ్బరి బరువు తగ్గడానికి సహాయపడమే కాకుండా జీర్ణక్రియను కూడా మెరుగుపరుస్తుంది. కొబ్బరి శరీరానికి శక్తిని అందించటంలో కూడా ప్రభావవంతంగా ఉంటుంది. ఈ పండు చాలా పోషకమైంది. దీనిలో సులభంగా జీర్ణమయ్యే ఫైబర్ మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. మంచి పేగు ఆరోగ్యాన్ని కాపాడుతుంది. దీనిలోని మీడియం చైన్ ట్రిగ్లిజరైడ్స్ అనే కొవ్వు త్వరగా శక్తిని అందిస్తుంది. చాలా మంది కొబ్బరిని మధ్యాహ్నం స్నాక్గా కూడా తింటారు. ఇది శరీరానికి ఫైబర్ అవసరాన్ని తీరుస్తుంది. విటమిన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉండే కొబ్బరి గుండె ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. కొబ్బరిలోని ఆరోగ్యకరమైన కొవ్వులు గుండెకు చాలా మంచివి. అంతేకాకుండా కొబ్బరి తినడం వలన కడుపు ఎక్కువసేపు నిండి ఉంటుంది. కొబ్బరిని తినడం వలన ఎముకలు, దంతాలు ఆరోగ్యంగా ఉంటాయి. దీనిని పిల్లలు, పెద్దలు, మహిళలు అందరూ తినవచ్చు. కొబ్బరిలో పిండి పదార్థం తక్కువగా, పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. దాంతో రక్తంలో చక్కెర స్థాయిలు నిలకడగా ఉంటాయి. కాబట్టి దీన్ని తింటే మధుమేహం కూడా అదుపులో ఉంటుంది. ఇది వృద్ధాప్య ఛాయలు రాకుండా అడ్డుకుంటుంది. కొబ్బరి మూత్ర సంబంధిత వ్యాధుల్ని తగ్గిస్తుంది. జీర్ణక్రియ సాఫీగా సాగేలా చేస్తుంది. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో వంటల్లో కొబ్బరి లేకుండా ఏ వంట పూర్తి కాదు. ఇక కొబ్బరి నుండి తీసే నూనె శరీరానికి మేలు చేయడమే కాకుండా ఈ నూనెను పోయటం వలన జుట్టు, చర్మం ఆరోగ్యంగా మెరుగుపడుతుంది.